Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను కారం బూందీ చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ఒక గిన్నె తీసుకున్నాక రెండు కప్పులు శనగపిండి అండి, జల్లించి పెట్టుకునేదే. రెండు కప్పులు శనగపిండి తీసుకొని ఒక హాఫ్ కప్ ఇంచి బియ్యపిండి తీసుకొని ఒక స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అండి సాల్ట్, చిన్న స్పూనే, అది వేసి బాగా పిండి బాగా కలుపుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు లేకుండా. ఎందుకంటే మనం ఒకేసారి వాటర్ పోస్తే పలచబడిపోద్ది కదా, అందుకే కొంచెం కొంచెంగా పోసుకొని కలపండి. మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి బూందీ వేసేటప్పుడు. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కలుపుకోవాలండి. ఇలాగైతే సరిపోద్ది. తీసి పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక వేయించుకోవడానికి సరిపడా కళాయి పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. మనం బూందీ వేయడానికి సరిపడా ఆయిల్ వేసుకుని అది మరిగాక కొద్దిగా వేసుకొని చూస్తున్నాం కదండి, బాగా ఆయిల్ అయితే మరిగింది. ఇప్పుడు బూందీ వేస్తున్నానండి. నెమ్మదిగా అలా అనుకుంటూ సెంటర్కి పెట్టుకొని వేసుకోండి. చుట్టూ తిప్పవసరం లేదండి, మనం బూందీ వేసేటప్పుడు సెంటర్లో పెట్టుకుని అలా అంటే సరిపోద్ది. ఎందుకంటే బాగా కలుపుకోవాలి ఒకసారి. హై ఫ్లేమ్లో పెట్టుకునే చేయండి బూందీ మాత్రం. ఇదిగోండి అంత అలాగ అయ్యింది కదా, మనకి కరకరలాడేటట్టు ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకు లడ్డూకి అయితే కొంచెం మెత్తగా ఉంటుంది, కానీ కార బూందీకి అయితే కొంచెం గట్టిగా ఉండాలి కదా, అలా ఫ్రై చేసుకోండి. అన్ని వాయిలు అలా వేసుకున్నానండి, అలా తీస్తున్నాను. ఇప్పుడు చిన్న చిన్న బూందీ ఎంత ఉంది కదండి, టీ జల్లెడ తీసుకుని దాంతో మొత్తం తీసేసేయాలండి. ఇప్పుడు ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేయించుకుంటున్నాను. అలాగే పల్లీలండి, అది కూడా గుప్పెడు వేసుకున్నానండి. బూందీ ఎక్కువగానా ఇవన్నీ తక్కువగా ఉంటేనేనండి మనకి బూందీ తినే టేస్ట్ ఉంటుంది, లేకపోతే ఇవన్నీ ఎక్కువ వేసుకోకూడదు. ఇంకొన్ని అలాగా వేగే కదా తీసేసాను. ఒక గుప్పెడు కరివేపాకండి, అది కూడా వేయించుకొని తీసేస్తున్నాను. అదే ఆయిల్ అన్నీ వేయించేసుకుంటే సరిపోద్దండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేయించి దంచినవి ఒక ఐదు ఆరు దంచుకుని వేసుకుంటున్నానండి. మన స్వీట్ షాప్లో టేస్ట్ రావాలంటే ఈ వెల్లుల్లిని కూడా వేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇలా రెడీ చేసుకున్నాను.
ఒక స్పూన్ కారం వేసుకుంటున్నా. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ అండి సాల్ట్. మనం పిండిలో వేసాం కనుక లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా అలా కలుపుకున్నాక ఒక బౌల్లో వేసి పెట్టుకోవడం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. చూడండి ఎలాగ అంత కరకరలాడేటట్టు బూంది మనం పట్టుకుంటే అలా విరిగిపోవాలండి. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.